సృష్టిలో తానొక్కడే గొప్పవాడని మనిషి విర్రవీగుతూ ఉంటాడు. కానీ ప్రతి ప్రాణికి తన ఉనికిని తనకు తానే కాపాడుకునే విద్య అంతర్గతంగానే ఉంటుంది. నిజానికి ఆహారాన్వేషణలో, కష్టాల్లో గట్టెక్కడంలో మనిషి కంటే మిగతా ప్రాణులే గొప్ప. ఒక చీమ అతి చిన్న బెల్లం ముక్కను కష్టపడి ఇతర చీమల సహాయంతో మోసుకుపోతుంటే అటుగా వెళుతున్న నారదుడు చూసి జాలిపడి అరచేతిలోకి తీసుకుని, అయ్యో చీమ, ఎంత కష్టపడుతున్నావు, నేను వైకుంఠానికే వెళుతున్నాను, నాతో పాటు నిన్ను కూడా తీసుకెళ్ళి పునరావృత్తి రహిత శాశ్వత వైకుంఠ స్థానం ఇప్పిస్తాను, నాతో రా అని అంటాడు. నాతో పాటి ఒకసారి నా చీమల గూట్లోకి రండి స్వామి అని నారదుడిని చీమ తన ఇంటికి తీసుకెళ్తుంది. అక్కడ వందల చీమలు, వందల వేల విడివిడి అరలు, ప్రతి అరలో చక్కెర బెల్లం ముక్కలు. ఏమిటిదంతా అని అడిగాడు నారదుడు. వర్షాకాలం వస్తోందిగా స్వామి, నాలుగు నెలలకు సరిపడా ఆహారాన్ని నిల్వ చేసి పెట్టుకుంటున్నాము, ఎండన పడి వచ్చారు, కొంచెం బెల్లం పానకం కలిపి ఇవ్వమంటారా, చల్లగా తాగి వెళుదురు కానీ అని చీమ అతిథి మర్యాదతో అడుగుతుంది. నారాయణ నారాయణ, సృష్టిలో అతి చిన్న చీమకు కూడా ఆహార సేకరణ, ఆహార నిల్వ మీద ఇంత క్లారిటీ పెట్టావా స్వామి అని నారాయణుడిని మనసులో తలుచుకుని, జీవకోట్లను పోషింప నీవే కాని వేరొక దాత లేడయ్య వెదకి చూడ అన్న కవి శేషప్ప పద్యం పాడుకుంటూ చీమకు thanks చెప్పి చీమ గూట్లో నుండి బయటపడ్డాడు నారదుడు. చీమల సామ్రాజ్యం చిట్టిది కాదని నారదుడికి తెలుసు. మనకు తెలియాలనే ఒక సందర్భాన్ని సృష్టించుకుని ఉంటాడు. ఈ కథ ఏ పురాణాల్లో లేదు, కానీ అనాదిగా ప్రవచనకర్తలు కథలు కథలుగా చెబుతూనే ఉన్నారు. నిజంగా జరిగిందో లేదో మనకెందుకు, ఒకవేళ కల్పిత కథే అయినా ఇందులో నీతిని, సృష్టిలో అతి చిన్న ప్రాణి ఆరాటాన్ని గ్రహిస్తే చాలు, మనకు ఇందులో నీతి దొరుకుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ధాత్రి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాలో ధాత్రిని ఫాలో కండి. కామెంట్లను మీ అభిప్రాయాలలో తెలియచేయండి.